మెడినైన్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. Continuous medical information కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మెడ, నడుము, వెన్ను నొప్పి సమస్యలకి కారణాలేంటి, దీనికి శాశ్వత పరిష్కారం ఉందా లేదా అనేది తెలుసుకుందాం. జనరల్గా నవ్వే డేస్ మెడ నొప్పి, నడుము నొప్పి, వెన్ను నొప్పి ఇలాంటి సమస్యలు అనేటటువంటివి వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు వారిలో కూడా ఇలాంటి సమస్యలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నవ్వే డేస్ ఎక్కువగా మనకి కాల్షియం ఇంకా వైటమిన్ డెఫిషియన్సీస్తో బాధపడే వాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. వీటి వల్ల బోన్ డెన్సిటీస్ తగ్గుతూ వచ్చి చిన్న ఏజ్లోనే డీజనరేటివ్ చేంజెస్ అనేటటువంటివి స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. వీటితో పాటు ఏదైనా స్పోర్ట్స్ ఇవి ఆడేటప్పుడు కానీ ఏదైనా ఇతర కారణాల వల్ల మెడకి లేక నడుముకి వెన్నుకి గాయాలైనప్పుడు కూడా వెన్ను నొప్పి సమస్యలు బాధించవచ్చు. అండ్ ఎక్కువగా గంటల తరబడి కూర్చుని వర్క్ చేయడము, ఈ డెస్క్ రిలేటెడ్గా వర్క్స్ ఎక్కువగా చేస్తూ ఉండడం, వీటితో పాటు ఫిజికల్ యాక్టివిటీ అసలే లేకుండా ఉండడము, ఒబేస్గా ఉండడము, ఇలాంటివి కూడా ఇంకా మెడ, నడుము, వెన్ను నొప్పికి కారణాలు అవుతూ ఉన్నాయి. మెడ నుంచి నడుము ప్రాంతం వరకు ఉండేటటువంటి వెన్నుపూసలు, ఈ వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్కులకు సంబంధించినటువంటి సమస్యలు అండ్ చుట్టూ ఉండేటటువంటి కండరాలు, వీటిలో ఉండే స్పాజమ్స్, ఇవన్నీ కూడా మనకి మెడ, నడుము, వెన్ను నొప్పి సమస్యలను కలగజేస్తూ ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్పాండిలైటిస్ అని చెప్తూ ఉంటాము. ఈ డీజనరేటివ్ చేంజెస్ అనేటటువంటివి మనకి ఈ స్పైన్లో స్టార్ట్ అయిపోయి వెన్నుపూసలు అరగడము, ఆస్టియోఫైట్స్ ఫామ్ అవడము, లోకల్గా ఇన్ఫ్లమేషన్ ఉండడము, మజిల్ స్పాజం డెవలప్ అవ్వడము, నర్వ్స్ పైన కంప్రెషన్ ఉండడము, వీటి వల్ల పర్టికులర్గా ఎక్కడైతే స్పైన్ అనేటటువంటిది డిస్టర్బ్ అయిందో అక్కడ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మెడ ప్రాంతంలో ఉండేటటువంటి వెన్నుపూసల్లో ఇలాంటి చేంజెస్ ఉంటే మెడ నొప్పి నుంచి మెడ నుంచి నొప్పి భుజాలకి, చేతులకి రావడము, తిమ్మిర్లు, మంటలు ఉండడము, నడిచేటప్పుడు బ్యాలెన్స్ తగ్గడము అండ్ దీంతోపాటు కొన్నిసార్లు గిడ్డినెస్ అండ్ హెడేక్ ఇలాంటి సమస్యలతో అసోసియేటెడ్గా మనకి సర్వైకల్ స్పాండిలైటిస్ సమస్య కనబడుతూ ఉంటుంది. కొన్నిసార్లు సమస్య మరీ ఎక్కువగా ఉన్నట్లయితే డిస్క్ బల్జెస్ అనేటటువంటి స్టార్ట్ అయ్యి రాడిక్యులోపతి డెవలప్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ నడుము ప్రాంతంలో ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే లంబార్ స్పాండిలైటిస్ అంటాము. దీనివల్ల నడుము నొప్పితో పాటుగా నడుము నుంచి నొప్పి పిరుదులకి, కాళ్ళకి రావడము, తిమ్మిర్లు, మంటలు కాళ్ళలో ఎక్కువగా ఉండడము, నడిచేటప్పుడు బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవడము, ఇలాంటి సమస్యలు ఉంటాయి. వెన్ను ప్రాంతంకి సంబంధించినటువంటి సమస్యల్లో మనకి స్పాండిలైటిసే కాకుండా డిస్క్ ప్రొలాప్సెస్ వల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేటటువంటి వస్తూ ఉంటాయి. అండ్ వీటితో పాటు నడుములో ఒకవేళ డిస్క్ ప్రొలాప్సెస్ ఉన్నట్లయితే సయాటిక్ నరువు పైన ఎక్కువగా ప్రెజర్ పడి నడుము నుంచి నొప్పి ఎటువైపున నరం పైన ఒత్తిడి ఉందో అటు కాలికి మొత్తంగా రావడము అండ్ వీటితో పాటు తిమ్మిర్లుగా ఉండడము, సూదులు గుచ్చినట్లుగా ఉండడము, ఇలాంటి కంప్లైంట్స్ కూడా ఉంటాయి. అంటే స్పైన్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి మెడ నుంచి నడుము ప్రాంతం వరకు ఎక్కడైనా కూడా రావచ్చు. అయితే ఎక్కువగా బరువు పడే ప్రదేశాలైనటువంటి మెడ, నడుము ప్రాంతాల్లో పెయిన్ ఉండడం అండ్ రిఫర్డ్ పెయిన్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ కంప్లైంట్స్ అనేవి జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్లో మనకి ఫీటస్ బరువు వల్ల నడుముకు సంబంధించినటువంటి నొప్పులు ఎక్కువగా ఉండడంతో పాటు Now nowadays యంగ్స్టర్స్లో డెస్క్ జాబ్స్ చేయడము, వెయిట్ ఎక్కువగా ఉండడము, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, కాల్షియం ఇంకా వైటమిన్ డి డెఫిషియన్సీస్, ప్రీవియస్గా తగిలిన గాయాల వల్ల ఇలాంటి సమస్యలు రావడము, ఒకవేళ పెద్దవారిలో అయితే డీజనరేటివ్ చేంజెస్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ కంప్లైంట్స్ రావడం చూస్తూ ఉంటాం. అయితే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు జనరల్గా నొప్పి అనేటటువంటిది ఫస్ట్ అక్యూట్గా స్టార్ట్ అయినప్పుడు నొప్పి తగ్గడానికి నొప్పి నివారణ మాత్రమే వాడుతూ ఉంటారు. అయితే నొప్పి తగ్గి మళ్ళీ రిపీట్ అవ్వకపోతే పర్వాలేదు. అయితే ఈ ప్రాబ్లం అనేటటువంటిది అంటే నొప్పి అనేది మెడలో ఉన్న, నడుములో ఉన్న, టోటల్ వెన్ను నొప్పి అనేటటువంటిది ఉన్న ఆ ప్రాంతంలో ఉండేటటువంటి నొప్పి అనేది తీవ్రత నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఒక పన్నెండు వారాల కంటే ఎక్కువగా కనుక పెయిన్ అనేది ఉండడంతో పాటుగా ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి పెయిన్ అనేది పక్కన ఉండేటటువంటి శరీర భాగాలకు రిఫర్ అవుతూ ఉండడము, అసోసియేటెడ్ సిమ్టమ్స్ అంటే తిమ్మిర్లు కానీ, మంటలు కానీ, కళ్ళు తిరిగినట్లుగా అనిపించడం కానీ, ల్యాక్ ఆఫ్ బ్యాలెన్స్ కానీ ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే దాన్ని మనం నెగ్లెక్ట్ చేసుకోకూడదు. వెన్ను నొప్పికి సంబంధించిన సమస్యలు నిర్ధారించుకోవడానికి ఎంఆర్ఐ స్పైన్ రిపోర్ట్ అనేది మనకి అవసరం పడుతూ ఉంటుంది. అండ్ వీటితో పాటు వైటమిన్ డెఫిషియన్సీస్ని మనం చూసుకోవడానికి కాల్షియం ఇంకా వైటమిన్ డి రిపోర్ట్స్ అనేటటువంటివి చేసుకోవచ్చు. అండ్ సూపర్ఫిషియల్ కొన్నిసార్లు ఓన్లీ మస్కులర్ స్పాజం వల్లనే కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేటటువంటి డెవలప్ అవుతూ ఉంటాయి. సింపుల్గా మనకి ప్రాబ్లం ఉన్నట్లయితే మెడిసిన్స్ సింపుల్గా కొన్ని రోజులు, కొన్ని వారాల పాటు వాడుకుంటూ మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేటటువంటిది డాక్టర్ల పర్యవేక్షణలో డాక్టర్లు చెప్పిన విధంగా చేసుకుంటూ దీన్ని మనం ఫిజియోథెరపీ అని అంటూ ఉంటాము. అది చేస్తూ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకొని ఏమైనా డెఫిషియన్సీస్ ఉన్నట్లయితే వాటిని ఓవర్కమ్ చేసే విధంగా మన diet and life style change చేసుకున్నట్లయితే ఈ మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, వెన్ను నొప్పి సమస్యలు అనేటటువంటివి తగ్గడమే కాకుండా మళ్ళీ రియకరెన్స్ ఛాన్సెస్ లేకుండా ఉంటాయి. ఈ సమస్యల్లో దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆఫ్ కేసెస్లో ఏ రకమైనటువంటి సర్జరీ అవసరం లేకుండా ఇప్పుడు తగ్గడమే కాదు, శాశ్వత పరిష్కారం ఉండే దిశగా హోమియోపతిలో ట్రీట్మెంట్ ఆప్షన్ అందుబాటులో ఉంది. వెన్నునొప్పి సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఒకసారి సెకండ్ ఒపీనియన్ కోసం మీకు దగ్గరలో ఉండే మెడినైన్ హాస్పిటల్స్లో సంప్రదించండి. Thank you for watching.